దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే, నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే, నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజ్మహల్కైనా ఉందా నీ నగవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. ఏలో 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 ఏలే ఏలేలో. మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటోందే. నా మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటోందే. నిన్ను మేఘాన ఒక బొమ్మగా వించగా, నే మలిచాను హరివిల్లు నే కుంచెగా, ఈ చిరుగాలితో చెప్పనా నీ మది నిండా నేనుండగా. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే, నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగిడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. ఆ ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగిడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. నా కలలన్నీ నీ కనులు చూడాలని, బతిమాలాను నీ కంటిలో పాపని, మన్నించేసి నా మనసుని ప్రసాదించు నీ ప్రేమని. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజ్మహల్కైనా ఉందా నీ నగవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే.